ఈరోజు విజయవాడ వెళ్తే అయితే జరిగిందండి. విజయవాడ అయ్యప్ప నగర్ అయితే వెళ్తమే జరిగిందండి. దానికి గల కారణం ఏంటంటే మా స్కూల్ అండి. అంటే మేము చదువుకున్న స్కూల్కి అయితే వెళ్తమే జరిగిందండి. దానికి గల కారణం ఏంటంటే మా స్కూల్లో చదువుకున్న మా సీనియర్స్ కానీ మా జూనియర్స్, నాతో పాటు క్లాస్ చదువుకున్న వాళ్ళకి డాక్టరేట్ అయితే వచ్చిందనమాట. అంటే వాళ్ళు వాళ్ళు చేసిన వాళ్ళ యొక్క కార్యక్రమాలు కానీ, వాళ్ళు పిహెచ్డి చేశారు కొంతమంది, వాళ్ళు చేసిన దాంట్లో వాళ్ళకి ఏంటంటే గౌరవమైన డాక్టరేట్ అయితే మనకి ఇచ్చారనమాట. ఒక చిరు సత్కారం అయితే ఏర్పాటు చేశారండి మా స్కూల్ యాజమాన్యం. మా స్కూల్ చైర్మన్ వచ్చి అప్పారావు మాస్టర్ గారండి. ఇదే మా స్కూల్ అనమాట. మా స్కూల్ ఇక్కడ మేమైతే స్కూల్కి అయితే వచ్చామండి. ఇక్కడ సీనియర్లు, జూనియర్లు, మాతో పాటు కలిసి చదువుకున్న వాళ్ళు, మా జూనియర్లు ఉన్నారు, మా సీనియర్స్ కూడా ఉన్నారండి. ఎవరికైతే డాక్టరేట్ అయితే మనకి ఇచ్చారో వాళ్ళైతే ఇప్పుడే మనకైతే స్కూల్కి అయితే ఎంటర్ అయ్యారండి. వాళ్ళందరినీ చాలా ఘనంగా అయితే మనం ఆహ్వానించామన్నమాట. ఎందుకంటే గవర్నమెంట్ డాక్టరేట్ అంటే మామూలు విషయం కాదండి. వాళ్ళు ఎంత కృషి చేస్తుంటే వాళ్ళకైతే ఈ డాక్టరేట్ అయితే ఇచ్చారో. వాళ్ళు చాలా కష్టపడ్డారండి.
కుమారి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
నేను ఈ పనిలో తీసుకుంటాను అని పిల్లల్ని మోటివేట్ చేసి సహకరించినటువంటి అతనికి వ్యక్తిగతంగా మనం అందరం, మేము ముఖ్యంగా చాలా ఎక్కువ.
స్టాటిస్టిక్స్ లెక్కలు నాకు తెలియదు, స్టాటిస్టిక్స్ అంటే ఏంటి? లెక్కలో భాగం, ఆ భాగంలో తను గొప్పగా పిహెచ్డి చేసి సాధించినందుకు ఆ అమ్మాయికి శ్రీలేఖకి ఒక్కసారి అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో తెలియదు. కొన్ని సంవత్సరాల పాటు నేను అనుకోవటం ఐదు వసంతాలు.
చెప్పిన స్టూడెంట్స్ ఈ స్టేజ్ మీద ముగ్గురు స్టూడెంట్స్ డాక్టరేట్ తీసుకున్నారు. నేను చేసిన స్టూడెంట్స్ లో ముగ్గురు డాక్టరేట్స్. చాలా హ్యాపీ. రీసెంట్ గా నాకు ఒక కాల్ వచ్చిందండి, ఒక పదిహేను రోజులు ఒక యాంకర్, టీవీ యాంకర్ నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, సార్ గుర్తున్నానా అన్నాడు. ఎవరు బాబు నాకు గుర్తులేదు, నువ్వు మన స్టూడెంటే, వాడు ప్రైమ్ నైన్ లో T V anchor, news reader Chandu, ఇక్కడ చదువుకున్న స్టూడెంట్.
గారికి నేనైతే ఎంతో ఈ స్కూల్ తో అటాచ్మెంట్ అయితే నాకు చాలా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము ముగ్గురు ఆడపిల్లలం. I mean మా ఇద్దరు అక్కలు, మమ్మీ డాడీ అంటే మేము ముగ్గురు మా విజ్ఞాన్ భవన్ స్కూల్లోనే చదివాము. మా పెద్దక్క స్కూల్ మొత్తం కంప్లీట్ అయ్యే వాళ్ళు నాకు ఫ్రీ అన్నమాట. కాకుండా ప్రిన్సిపల్ గారు, అప్పారావు గారు, ముగ్గురు పిల్లలు ఉంటే బంపర్ ఆఫర్. ఆడపిల్లలు అయితే మగ పిల్లలు అవనండి. మా పెద్దక్క చదువుకుని టెన్త్ అయ్యే వరకు కూడా నేనైతే ఫ్రీగా చదువుకున్నాను. సో అదొక నాకు బెస్ట్ థింగ్. అంటే నాన్నగారు కొంచెం అట్లీస్ట్ ప్రిన్సిపల్ సార్ అదొక హెల్ప్ చేశారు అటాచ్మెంట్. రిమైనింగ్ మేము ఇద్దరం చదువుకున్నాం. సో నాకు ఇక్కడ స్కూల్ తో అయితే అనుబంధం చాలా ఉంది. అట్లాగే ఎవరైనా ఈ ఉన్నత స్థాయిలో ఉన్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వంశీ సార్ చెప్పినట్టు ఫౌండేషన్ ఇంపార్టెంట్ అండి. ఆ ఫౌండేషన్ అనేది ఏంటంటే only the credit goes to the Bala Vignan Bhavan.
ఆ స్కూల్ అన్నది ఒక స్టూడెంట్ ఎలా మార్పు చెందుతాడు అనేది డెఫినెట్ గా అది స్కూల్ అనేది ఫౌండేషన్ ఉంటుంది. అండ్ నాకు స్కూల్ అంతా సపోర్ట్ చేస్తుందో నా పేరెంట్స్, మా మదర్ ఫాదర్ ఇక్కడే ఉన్నారు, గోవిందరాజు గారు, శ్రీమతి వెంకట శ్రీలక్ష్మి గారు అంతే సపోర్ట్ చేశారు నాకు. స్కూల్ బిగినింగ్ నుంచి నా పిహెచ్డి అయ్యే వరకు ప్రతి దానిలో సపోర్ట్. అలానే నేను కరాటే మార్షల్ ఆర్ట్స్ లో కూడా, ఫైన్ ఆర్ట్స్ లో కూడా పిహెచ్డి చేశాను. I'm combined doctorate from martial arts and fine arts. And ఇంతటి అవకాశం నేను మాట్లాడడానికి మాకు ఇంతటి అవకాశం కల్పించిన వాళ్ళందరికీ thank you so much.
Bala Vignan old students association ఒక ఆలోచన రాగానే అందరూ కలవడం కోసం, అంటే చాలా మంది శ్రమ చేస్తే ఇవాళ ఈ బాల విజ్ఞాన్ ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ అన్న ఒక బ్యానర్ మా అజీమ్ అన్న లాస్ట్ టైం చెప్పాను ప్రెసిడెంట్ గా is the most eligible person to lead team. So Azeem Azeem అన్న ఎప్పుడు చూసినా నాకు మన్మోహన్ సింగ్ గారు గుర్తొస్తారు. సో ఇది జస్ట్ లైక్ మన్మోహన్ సింగ్ గారు లాగా హైయెస్ట్ నాలెడ్జ్ ఉన్న ఒక ప్రైమ్ మినిస్టర్ చూసిన ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. సో అజీమ్ అన్న, అదేవిధంగా మా మా బ్యాచ్ అలీ, సో చాలా మందిని కోఆర్డినేట్ చేయడం, శివపార్వతి, అలాగే అజీజ్, సో అన్సారీ ఆ ఫ్యామిలీ నుంచి అంతా తను లీడ్ చేయడం, అందరినీ తీసుకురావడం, అలాగే ఆ విజయలక్ష్మి అక్క ఈ ఆలోచన రాగా.
వంశీ సార్కి ఫస్ట్ బ్యాచ్. సో ఇక్కడ చాలా చాలా గుర్తున్నాయి. దట్ ఈ బిల్డింగ్ లోనే మళ్ళీ ఆ గేట్ నుంచి ఎంటర్ అవుతుంటే ఆ పైన నేరేడుకాయలు పడుతూ ఉండేవి. ఆ బిల్డింగ్ పైన నుంచి నేరేడుకాయలు ఎవరు ప- పచ్చి నేరేడు కోసం తినేసేవాళ్ళు. నెక్స్ట్ మెట్ల మీద దిగేప్పుడు సార్ ఇక్కడ కూర్చోబెట్టి కూర్చునేవాడు, ఆ కర్ర పట్టుకొని ఆ ఒంగోబెట్టి వెనకాల కొడతా ఉండేవాడు. ఇవన్నీ ఆ, ఒకసారి రివాల్వ్ అవుతుంటే మళ్ళీ పైన స్కూల్ బెల్ ఉండేది పైన, కరెక్ట్ గా మా మెట్లెక్కి టెర్రస్ మీదకి వెళ్ళేప్పుడు దాంట్లో బెల్ ఉండేది, మళ్ళీ బెల్ కొట్టడానికి ట్రై చేసేవాడు. సంథింగ్ ఈ కైండ్ ఆఫ్ థింగ్స్ అన్ని మెమరైజ్ చేసుకున్నట్టే ఆ, చాలా బాగుంది ఇప్పుడు. బట్ అగైన్ అంటే నేను వాళ్ళ స్కూల్ అడుగు పెడుతుంటే ఒక స్టోరీగా అడుగు పెడుతున్నాను అనే భావన నాకే చాలా ఆనందంగా ఉంది. చాలా మంది చెప్తూ ఉన్నారు మేము ఏదో చేసామని. It's not donation, ఆ మాట వాడదు సార్ ఇప్పుడు ప్లీజ్, అది మా బాధ్యత. మేము ముగ్గురు అన్నదమ్ములం. మా అన్నయ్య మొత్తం ఫుడ్ క్యాటరింగ్ అన్ని చేస్తా ఉంటారు. మేము IT side లో ఉన్నాను, మా తమ్ముడు IT side లో ఉన్నాడు. మేము ఇద్దరం యుఎస్ లో ఉన్నాము. నేను హైదరాబాద్ యుఎస్ తిరుగుతూ ఉంటాను. బట్ ఇది మా బాధ్యతగా.
ఇక మనకి డాక్టరేట్ పొందిన వాళ్ళకి వాళ్ళ వాళ్ళ దేంటైతే వాళ్ళు చేశారో వాళ్ళకైతే చిరు సత్కారం అయితే మా స్కూల్ అయితే మా మేడం మా సార్ అయితే అప్పారావు మాస్టర్ గారు మేడం అయితే వాళ్ళని సత్కరించుకున్నారండి. చిన్న చిన్న మొమెంటోస్ అయితే ప్రజెంట్ చేశారన్నమాట.